చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత జస్ట్ నో ఇప్పుడైతే ఆటో వచ్చింది. హాయ్ హలో నమస్తే, this B S G vlogs. ఇది take ten maybe nine ten eleven అనుకుంటా. ఎన్ని టేక్స్ అయితే తీసాయి హాయ్ హలో నమస్తే చెప్పడం. అండ్ వ్లాగింగ్ అనేది అసలు నాకు తెలీదు కంప్లీట్గా. అండ్ ఇదే ఫస్ట్ టైం నేను వ్లాగింగ్ అనేది తీస్తున్నా. అసలు వ్లాగ్ గురించి ఎప్పుడు తెలీదు. వ్లాగ్స్ అసలు వ్లాగ్స్ సింపుల్ అనుకునేవాడిని, కానీ వ్లాగింగ్ అనేది ఎంత కష్టంగా ఉంటుంది, ఇలా ఎన్ని టేక్స్ తీసుకుంటాను. ఫస్ట్ నేను అను నార్మల్గా సింపుల్గా తీసేస్తాను అనుకున్న వ్లాగ్, కానీ ఎంత కష్టంగా ఉంటుందని అస్సలు తెలీదు. అండ్ మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసే ఉంటారు, మేము షిరిడి అనేది వెళ్ళబోతున్నాం, ఫుల్ ఫ్యామిలీ టూర్ ఈ కార్తీక మాసంలో. ఎలా ఉంటుందో ప్రతి ఒక్క వీడియో మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. స్టేషన్కి అయితే వచ్చేసాం అనమాట. ట్రైన్ అయితే నైట్ వన్ వన్ థర్టీకో ఏమో ఉంది ట్రైన్ ఇక్కడ నుంచి షిరిడి. అది ట్రైన్ అయితే బెంగళూరు నుంచి వస్తుంది. చూడాలి ఎంత టైం టైం పడుతుందో ఇంకా అనేసి. కంప్లీట్లీ స్టేషన్ మొత్తం ఖాళీ. స్టేషన్లో అసలు ఎవరంటే ఎవ్వరు లేరు. టైం వచ్చేసి టెన్ ఫార్టీ అయితే అవుతుంది. ఎవ్వరు లేరు స్టేషన్లో. టైం అయితే పదకొండు నలభై ఐదు అయింది. ట్రైన్ ఇంకా రాలేదు. ఇంకా ట్రైన్ రావడానికి ఇంకో గంట టైం అయితే ఉంది. స్టేషన్లో అలా వాకింగ్ అయితే చేస్తున్నాం అందరం కలిసి. మా వాళ్ళు ఇక్కడ ఇగో కొంతమంది ఇక్కడ మీటింగ్ అయితే పెట్టారు. మేమైతే వాకింగ్ చేస్తున్నాం, బాలరెడ్డి నేను. ప్లాట్ఫారం టూకి వస్తుందంట. టైం అయితే పన్నెండు అయితే అయింది. మా వాళ్ళు లగేజ్ షిఫ్ట్ చేస్తున్నారు ప్లాట్ఫారం వన్ నుంచి టూకి. చాలామంది ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకే లగేజ్ ఎక్కడ యువతల నుంచి అతను షిఫ్ట్ చేస్తున్నారు. లగేజ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి చూడండి ఎంతమంది షిఫ్ట్ చేస్తున్నారు లగేజ్. ఇప్పుడు లగేజ్ అంతా షిఫ్ట్ అయిపోయింది. మేము అవతలకి వెళ్ళాలి, లేట్ ఉంది. ఇంకా లేడీస్ లాన్ ఉన్నారు. ట్రైన్ రావడానికి ఒక గంట టైం ఉంది. ట్రాక్స్ మీద ఉన్నా అవతల పక్క ప్లాట్ఫారం టూకి అయితే నడుచుకుంటే వెళ్తున్నాను ఇప్పుడు. చూడండి ట్రైన్ ట్రాక్స్. లగేజ్ షిఫ్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. నేను కూడా అవతల వచ్చేసాను. ఆల్మోస్ట్ టైం అయితే వన్ థర్టీ అయితే అవుతుంది. ట్రైన్ కూడా ఎక్కేసాం. ఈరోజు స్టేషన్ కూడా వచ్చేసింది, ఫస్ట్ స్టాప్ కూడా వచ్చేసింది ఇప్పుడే. ఆల్మోస్ట్ అందరూ పడిపోయారు. రేపు మార్నింగ్ కలుద్దాం. Good morning to everyone. ఇంకా షిరిడికి వన్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. అండ్ నైట్ అయితే సరిగ్గా నిద్ర పట్టలేదు. నా పక్కన ముసలాడు పడుకున్నాడు, మొత్తం గురకబెడదు చంపేశాడు. అండ్ మార్నింగ్ మార్నింగ్ ఫైవ్ థర్టీకి టీసీ తెచ్చి లేపేశాడు. సరిగ్గా నిద్ర కూడా పట్టలేదు. అండ్ ఇప్పుడు లేసాం. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయితే అవుతుంది.
Making raindrops, tick tock, non-stop, pulling all the strings of my heart again. I've been losing sleep 'cause I You in my dreams, I don't wanna. Someone get me over it.
Train లో వాష్రూమ్స్ చాలా అంటే చాలా నీట్ గా ఉన్నాయి, బాగా మెయింటైన్ చేస్తున్నారు ట్రైన్ కూడా. అండ్ ఈ ట్రైన్ అయితే బెంగళూరు నుంచి స్టార్ట్ అవుతుంది కదా, డైరెక్ట్ సాయినాథ్ షిరిడి. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు ట్రైన్ అయితే. వాష్రూమ్స్ కూడా చూడండి, గ్లాస్ కూడా చాలా నీట్ గా అంటే నీట్ గా అండ్ మంచి లుక్ తో అయితే ఉంది. వాష్రూమ్స్ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది ట్రైన్ అయితే మాత్రం. ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి కాఫీ అయితే తీసుకున్నాం, కాఫీ తాగుతున్నాం. ఇదే స్టేషన్ లో క్రాసింగ్ అయితే ట్రైన్ అయితే ఆపాడు. పోహా అయితే తీసుకున్నా, ఫార్టీ రూపీస్ పడింది ఇది. ఇంకా షిరిడికి హండ్రెడ్ కిలోమీటర్స్ దూరం అయితే ఉంది. ఇంకా ట్రైన్ అయితే చాలా స్లోగా వెళ్తుంది. మా వాళ్ళందరూ ఇప్పటి నుంచే ప్లాన్ స్టార్ట్ చేశారు, షిరిడి వెళ్ళాక ఏం చేద్దాం, ఎక్కడెక్కడ తిరుగుదాం అనేసి. అంత ప్లానింగ్ అంతా ట్రైన్ లో ఉండగానే ఇప్పుడు జరుగుతుంది మొత్తం ప్లాన్, ఏ ఏ ప్లేస్ తిరగాలనేసి షిరిడిలో. ఈ చాక్లెట్స్ చూసి చాలా రోజులైంది, ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాం. ట్రైన్ లో మళ్ళీ తీసుకున్నాం, ఇప్పుడు ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాం. ఇప్పుడే ట్రైన్ లో జాంకాయలు అయితే వచ్చే జాంకాయ తీసుకున్నాం. ఒక జాంకాయ ఎంతమంది ఎక్కడ సరిపోతుంది చెప్పండి, ఎంతమంది ఉన్నారు, ఒకటే జాంకాయ తీసుకున్నారు. ఈ డోర్స్ దగ్గర చాలా మంది నించుంటూ ఉంటారు. మెయిన్ గా నైట్ టైంలో, డే టైంలో అయితే ఓకే నించున్నా కూర్చున్నా సరే, డే నైట్ టైంలో కొంచెం చూసుకోండి అండ్ చాలా జాగ్రత్తగా ఉండండి నైట్ టైంలో నైట్ టైంలో ట్రావెల్ చేసినప్పుడు ఈ డోర్ దగ్గర ముఖ్యంగా. అండ్ డే టైంలో అయితే ఓకే పర్లేదు, నైట్ టైంలోనే కొంచెం ఇబ్బంది, చూసుకోండి. ఆల్మోస్ట్ షిరిడి దగ్గరలో కూడా వచ్చేసాం. షిరిడి అయితే ఇంకొక ఇరవై కిలోమీటర్లు అయితే ఉంది. అండ్ అప్పుడే ట్రైన్ లో భజనలు అన్ని స్టార్ట్ అయిపోయాయి షిరిడి దగ్గరికి రాగానే. అండ్ చాలా బాగుంది. ఆ ఒక్క ట్రైన్ వల్ల ఆల్మోస్ట్ ఈ ట్రైన్ అయితే గంట సేపు ఇక్కడే ఆపాడు. ఇప్పటికైతే మేము వెళ్ళిపోయే వాళ్ళం షిరిడి స్టేషన్కి. ఆల్మోస్ట్ గంట అయితే ఆపేశాడు ఇదే ప్లేస్లో. ఫైనల్లీ షిరిడిలో కూడా దిగిపోయాం. అండ్ ఆటో బుక్ చేసుకొని స్టేషన్ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. మంది మొత్తం నడుచుకుంటూ వెళ్తున్నాం అవతలకి. ప్లాట్ఫామ్ నెంబర్ టూలో దించింది ట్రైన్, వన్కి అయితే వెళ్తున్నాం. స్టేషన్ నుంచి కూడా ఇప్పుడే స్టార్ట్ అయిపోయాం. అండ్ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం రూమ్స్ తీసుకోవడానికి. ప్రస్తుతానికి అయితే ఒక రూమ్ కి ఫోర్ మెంబర్స్ పడతారంట. రూమ్ కి సిక్స్ సిక్స్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు రేటు. కిందకి వెళ్ళి మాట్లాడాలి. మేము మొత్తం ట్వంటీ మెంబర్స్ అయితే ఉన్నాం. ఇప్పుడు పైకి వచ్చి రూమ్స్ చూసిస్తాం, కిందకి వెళ్ళి రేట్ మాట్లాడుకుంటాం. రేట్ మాట్లాడాక చెప్తా, రూమ్ కూడా చూపిస్తా రేట్ మాట్లాడాక రూమ్ ఎలా ఉంటుందో మొత్తం. కిందకి వెళ్ళి కలుద్దాం. థర్డ్ ఫ్లోర్ లో రూమ్ అయితే ఇచ్చారు, థర్డ్ ఫ్లోర్ కూడా వస్తాం. కింద మా వాళ్ళు ఉన్నారు, లగేజ్ తీసుకొని పైకి షిఫ్ట్ అవుతున్నారు ప్రస్తుతానికి. ఇప్పుడే మొత్తం ట్వంటీ మెంబర్స్ అయితే ఉన్నాం కదా, అందుకే నాలుగు రూమ్లు అయితే తీసుకున్నాం. పర్ హెడ్ త్రీ డేస్కి త్రీ ఫిఫ్టీ అయితే పడ్డది. వర్త కదా మీరు కింద అయితే కామెంట్ చేయండి. రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత రూమ్ రూమ్స్ అయితే చూపిస్తాం మీకు. మేము పద్దెనిమిది మంది అయితే వచ్చాం కదా, ఇంకో ఇద్దరు నర్సాపురం నుంచి వస్తున్నారు. వాళ్ళు ఇప్పుడే ట్రైన్కి అయితే వచ్చారు. వాళ్ళు అయితే కింద అయితే ఉన్నారు, కిందకైతే వచ్చాను తీసుకురావడానికి. వాళ్ళు మేబీ దగ్గరలో ఉన్నారు అనుకుంటా, హండ్రెడ్ మీటర్స్ అని చెప్పారు. కిందకైతే వచ్చాం, చూద్దాం ఎక్కడ ఉన్నారు.
ఇంకా ఆటో రాలేదు. హండ్రెడ్ మీటర్స్ చెప్పిన వాళ్ళు ఇంకా వన్ కిలోమీటర్ దూరంలో అయితే ఉన్నారు. రూట్ మారిపోయి ఇంకో రూట్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వస్తున్నారు, అప్పటి వరకు కింద కూర్చున్నా. చాలా సేపు తర్వాత ఇప్పుడే వచ్చారు ఇద్దరు కూడా. సిటీ సిటీ ఎలా తిరిగారా?
అంటే అది చూపించింది అన్న.
సిటీ ఎలా ఉంది? అవును, లోపల ఉన్నారు. ఈ రూమ్ లో మేము తప్పించి అసలు ఎవరు ఎవరు లేరు. ప్రతి రూమ్ కి లాక్. మేము తీసుకునే ఫోర్ రూమ్స్ త్రీ థర్డ్ ఫ్లోర్ లో అయితే మేము నాలుగు రూమ్లే ఫుల్ అయ్యాయి, మిగతా అంతా ఖాళీగా చూడండి. ప్రతి రూమ్ లాక్ లాక్ లాక్, ప్రతి రూమ్ కూడా లాక్ వేసి ఉంది. తిరుగుతున్నాం ఖాళీగా రూమ్స్ లో మొత్తం.
బయట వదిలితే ఛార్జింగ్ మొత్తం.
ఇప్పుడే మా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు ఇప్పుడే. ఇప్పుడే స్నానం చేసి ఫ్రెష్ కూడా అయిపోయాను. అండ్ మా రూమ్ చూపిస్తా అని చెప్పా కదా, అండ్ చూపిస్తా చూడండి మా రూమ్. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్. మాకు వచ్చేసి D three hundred and twelve room అయితే ఇచ్చారు. టూ బెడ్స్ అయితే ఉన్నాయి. దీని మీద టూ మెంబర్స్, దీని మీద వన్ మెంబర్ పడుకోవచ్చు. ఒక కబోర్డ్ అయితే ఇచ్చాడు. అండ్ ఇది వాష్రూమ్, ఇది స్నానం చేసుకోవడం కూడా. కిచెన్ అయితే ఇచ్చాడు, కానీ మనం వంట చేస్తామా, చేయం కదా. మెయిన్ బాగుంది ఏంటంటే బాల్కనీ ఇచ్చాడు, చాలా బాగుంది సైడ్ మొత్తం అన్ని ఇల్లులు అయితే ఉన్నాయి. ఎవరిదో ఇల్లు అనుకుంటా, మొత్తం గార్డెన్ అయితే ఉంది బయట. ఏ ఇక్కడ అర్థం ఉంది మొత్తం. ఎప్పుడో ఎప్పుడుదో అనుకుంటా ఇల్లు ఇది, ఎప్పుడుదో అనుకుంటా హోటల్ ఇది. రూమ్స్ అయితే ఆల్మోస్ట్ మొత్తం ఖాళీగానే ఉన్నాయి ఈ థర్డ్ ఫ్లోర్లో. అండ్ సెకండ్ ఫ్లోర్లో అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఫుల్ అయిపోయాయి. థర్డ్ ఫ్లోర్లో అయితే కొంచెం ఖాళీగానే ఉంది. ఇక్కడతో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. మీకు పార్ట్ టూ వస్తుంది, గుడికి వెళ్ళింది. అండ్ ఫస్ట్ టైం అయితే బ్లాగింగ్ తీస్తున్నాను కదా, కొంచెం బాగోదు అనుకుంటా, కొంచెం మీరే చెప్పండి ఎలా వీడియో తీసాను అన్నది. అండ్ ఇప్పుడైతే గుడికి వెళ్తున్నాం, గుడి వీడియో పెడతాను, పార్ట్ టూలో వస్తుంది మీకు. అండ్ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. This B S G Vlogs. See in the next video. Bye bye guys.